భగవానికి హర నమః పార్వతీపతయే, హర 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 మహాదేవ. అందరూ కూడా పూలదండలను నమస్కారం చేసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
బోల్ రాజరాజేశ్వర భగవానికి
జై.
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా.
సప్త సముద్రాలు దాటి లంక చేరినావట, లంక చేరినావట.
సప్త సముద్రాలు దాటి లంక చేరినావట, లంక చేరినావట.
సప్త సముద్రాలు దాటి లంక చేరినావట, లంక చేరినావట.
సప్త సముద్రాలు దాటి లంక ఎగిరినావట, లంక ఎగిరినా.
రాధే గోవింద బృందావన చంద బృందావన చంద అనాథ దాన దీన బంధో రాధే గోవింద రాధే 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 గోవింద బృందావన చంద అనాథ దాన దీన బంధో రాధే గోవింద నందకుమార నవనిత చోర రాధే గోవింద. సదాశివ పరమశివ సాంబ శివ జయ జయ మహాదేవ మృత్యుంజయ మహేశ్వర జయ జయ గజవదన గజవదన గణరాజ జయ జయ గజవదన గజవదన గణరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ జయ జయ గోవింద గోపాల గోపీనాథ జయ జయ గోవింద గోపాల గోపీనాథ జయ జయ గోవర్ధన కృష్ణ జగద్గురు జయ జయ గజవదన గజవదన గణరాజ జయ జయ గజవదన గజవదన గణరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ జయ జయ.
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా.
పుట్టగానే పిట్టబోలే నింగికెగిరినావట నింగికెగిరినావట,
పుట్టగానే పిట్టబోలే నింగికెగిరినావట నింగికెగిరినావట,
పుట్టగానే పిట్టబోలే నింగికెగిరినావట నింగికెగిరినావట,
పుట్టగానే పిట్టబోలే నింగికెగిరినావట నింగికెగిరినావట,
పండువలే సూర్యుణ్ణి మింగ చూసినావట మింగ చూసినావట,
పండువలే సూర్యుణ్ణి మింగ చూసినావట మింగ చూసినావట,
పండువలే సూర్యుణ్ణి మింగ చూసినావట మింగ చూసినావట,
పండువలే సూర్యుణ్ణి మింగ చూసినావట మింగ చూసినావట.
ఏమి రాదురా వరాల
జయ జయ గజవదన గజవదన గణరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ జయ జయ మహాదుర్గ మహాకాళి మహామాయ జయ జయ మహాదుర్గ మహాకాళి గణరాజ జయ జయ గజవదన గణరాజ గణరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ జయ జయ సరస్వతి మహామాత శారవతన గణరాజ జయ జయ గం గణేశ గౌరీ పుత్ర విఘ్నరాజ వదన గణరాజ జయ జయ గజవదన గజవదన గణరాజ జయ జయ సరస్వతి మహామాత శారదాంబ జయ జయ సరస్వతి మహామాత భారతాంబ జయ జయ వీణాపాణి బ్రహ్మరాణి జగజ్జనని జయ జయ. గజవదన గజవదన గణరాజ జయ జయ.
గజవదన గజవదన గణరాజ జయ.
గజవదన గజవదన గణరాజ జయ జయ. గజవదన గజవదన గణరాజ జయ జయ. గం గణేశ గౌరి పుత్ర విఘ్నరాజ జయ జయ. గజవదన గజవదన గణరాజ జయ జయ. గంగన గజవదన గణరాజ జయ జయ. గం గణేశ గౌరి పుత్ర విఘ్నరాజ జయ జయ. గురురాజ గురుమూర్తి గురుదేవ జయ జయ. గురురాజ గురుమూర్తి రాజ జయ జయ. గం గణేశ గౌరి పుత్ర విఘ్నరాజ జయ జయ. గం గణేశ గౌరి పుత్ర విఘ్నరాజ జయ జయ. లడ్డు వాళ్ళకిచ్చి వాళ్ళకిచ్చి భార్య భర్తలకి. జయ జయ. గురురాజ గురుమూర్తి గురుదేవ జయ జయ. గురురాజ గురుమూర్తి గురుదేవ జయ జయ. గురు అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి. కూర్చోండి. సీనన్న సీనన్న.
నో బృహస్పతిర్దధాతు. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
వేదస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
తంతునానేన లోకరక్షణ హేతునాం కంఠే బధ్నామి శుభగే తం జీవ శరదాం శతం మాంగళ్యం తంతునానేన మమ గ్రామరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
లోకరక్షణ హేతునాం కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యం తంతునానేన గ్రామరక్షణ హేతునాం కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునాం కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అందరూ కూడా మంగళసూత్రాన్ని చూసి నమస్కారం చేసుకోండి. ఏతత్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే జీవ శరదాం శతం.
చెప్పండి గట్టిగా. ఏతత్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
ఆనుకూల్యతా సిద్ధిరస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నారాయణ నారాయణ జయ జయ నారాయణ నారాయణ జయ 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 నారాయణ.
పోయండి. ప్రజామే కామ సమృద్ధ్యత, ప్రజామే కామ సమృద్ధ్యత. నెక్స్ట్ ఇంకొక జంట. గ్రామంలో అంతా కూడా పశువులు, పాడి పంటలన్నీ కూడా వృద్ధి కావాలని చెప్పేసి రెండో అక్షతలు. పశవో మే కామ సమృద్ధ్యత. అంటే లక్ష్మీదేవి. మన అవసరం లేదు, మన గ్రామంలో ఎంత మంది వచ్చినా గానీ అందరికీ భోజనం పెట్టే స్థితిలో భగవంతుడు ఎప్పుడు కూడా మనం ఉంచాలని చెప్పేసి మూడు అక్షతలు పోయండి. శ్రీయో మే కామ సమృద్ధ్యతాం. అందరు కలిసి చెప్పండి, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఈ నాలుగు అక్షతలు ఎట్లయితే అయ్యవారి మీద అమ్మవారి మీద ఎట్లయితే దారంగా పడుతున్నాయో మన గ్రామంలో నిత్యం శుభ కార్యక్రమాలు, యజ్ఞాలు, హోమాలు, వ్రతాలు జరగాలని చెప్పేసి నాలుగు అక్షతలు. యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం. అన్న పిడికిట తలంబ్రాలు.
అయిపోయింది.
పత్ని జనకస్య పుత్రి కళ్యాణ గౌరీ శుభమంగ.
మంగళార్తి వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన శుభలగ్నే సావధాన. ఓం కస్తూరే తిలకాంచితేందు విలసత్ ప్రోద్భాసి బాలస్థలే కర్పూరద్రవమిష్టచూర్ణకపురామోదోల్లసత్వీటికాం లోలాపాంగతరంగితైరసిగుపాసారైర్నదానందినీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే.
శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాం భరరత్నభూష కళ్యాణ గౌరీ శివమంగళార్థి వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన శుభలగ్నే సావధాన.
సద్యో జాతముఖాద్యవాక్షరం ఎక్కుల్లిపాకే పురే సోమేశాపితలింగదత్వం భవన్ తస్మే బృహన్ ముచ్చే వహన్ సుమూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన సావధాన
సావధాన. బ్రహ్మమజేతర
మోరేశ్వరం సిద్ధితం బల్లాడో మురుడం వినాయకమహం చింతామణి.
అందరూ కూడా జీలకర్ర బెల్లం పంతులు గారు చూపిస్తారు. అందరూ మంచి నమస్కారం చేసుకోండి. ధ్రువందే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
అయం ముహూర్త ఏతత్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. బోల్ రాజరాజేశ్వర భగవానికి జై. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైः ద్రష్టవాగం దుష్టినోభిः విహేమ దేవ ఇదం ఇదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధస్రవాః స్వస్తి న పూజ.